మత్తయి సువార్త 11వ అధ్యాయం 12వ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది, బలాత్కారులు దాన్ని ఆక్రమించుకొను చున్నారు. సో పట్టు వదలని మొండి విశ్వాసం అన్నటువంటి అంశాన్ని మనం చాలా కాలంగా మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలోనే ఆర్థికపరమైనటువంటి దీవెనల దగ్గర ప్రభువు పరిశుద్ధాత్ముడు మనల్ని ఆపాడు. You are really a blessed people. మీరు ఎంతగానో దీవించబడినటువంటి వారు. ఎందుకు అంటే ఏ వాక్యం మీరు ఎక్కువగా వింటూ ఉంటే ఆ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. ఏ వాక్యం మీరు ఎక్కువగా వింటూ ఉంటే ఆ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. పరలోక రాజ్యంలో సర్వ సమృద్ధి ఉన్నది. ఆ పరలోక రాజ్యము ఆటోమేటిక్గా మనకు దొరకదు, ఆటోమేటిక్గా దొరకదు. దానిని బలాత్కారంగా ఏమండి పట్టుకుంటున్నారంట. It is as if ఆక్రమించుకుంటున్నట్లు ఉందన్నమాట. ఏదైనా ఒకరు ఇంకొకరి స్థలాన్ని ఆక్రమించుకోవాలంటే కొంచెం ప్రయాసం ఉంటుంది కదా, కొంచెం ప్రయాసం ఉంటుంది కదా. ఆ రకంగా బలాత్కారులు, ఇది ఒక positive way of occupying, positive way of occupying. ఇది నెగటివ్ వర్డ్ కాదు, ఇది ప్రతికూలమైనటువంటి మాట కాదు, ఇది అనుకూలమైనటువంటి మాట. It's a positive word. అంటే కొన్ని విషయాలు బలాత్కార విశ్వాసాన్ని వాడితే తప్ప కొన్ని మనం స్వాధీనం చేసుకోలేం. సో ఆ సందర్భంగా మనం పరిశుద్ధాత్మని ద్వారా నడిపించబడి ఆర్థికపరమైనటువంటి దీవెనల గురించి, అప్పులు లేని జీవితం గురించి మనము మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. ఈ అప్పులు లేని జీవితం గురించి మనం చూస్తూ వస్తున్నాం. అసలు అప్పులు ఎందుకు వస్తాయి, అప్పులు ఎందుకు ఉండకూడదు, అప్పులు లేకుండా జీవించడము సాధ్యమేనా, అప్పులను దేవుడు ఏ రీతిగా తొలగించాడు? పాత నిబంధనలు చూసాం, ఇంకా క్రొత్త నిబంధనలు ఇంకా చూడలేదు, మనం చూడబోతున్నాం, క్రొత్త నిబంధన చూడబోతున్నాం. సో అప్పుల నుంచి విడిపించే క్రమములో భాగంగానే దేవుడు మనకందరికీ కూడా నూరంతల పంటను దేవుడు వాగ్దానం చేశాడు. 100-fold return. This is so exciting word. చాలా చాలా అసలు అంటే we should be thrilled about this word. నూరంతల పంట. యేసు ప్రభు తన స్వంత నోటితో ఆయన చేసినటువంటి ఒక ఫైనాన్షియల్ ప్రామిస్ ఏమిటంటే, ఆర్థికపరమైనటువంటి దీవెన ఏమిటంటే నూరంతల పంట.
యాక్చువల్గా చూడండి, డబ్బుల గురించి ఎవరు మాట్లాడతారు, ఎక్కడ మాట్లాడతారు? ఫైనాన్షియల్ అడ్వైజర్స్ మాట్లాడుతుంటారు ఎక్కడన్నా యూట్యూబ్లో డబ్బుల గురించి, ఫైనాన్షియల్స్ మేనేజ్మెంట్ అని. సంఘాల్లో డబ్బుల గురించి మాట్లాడితే ఇంక ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అనే మొదలు పెడతారు. కాబట్టి రెండు రకాలుగా ప్రాబ్లం ఉంది. సో ప్రజలు కొంచెం సరిగా అంగీకరించడం లేదు, ప్లస్ బోధకులు కూడా ఏం చేస్తారంటే మంచి బోధను పాడు చేసేదానికి ఏం చేస్తారంటే వారు ఇంకా చెప్పేసి ఇంకా నాకు కానుక ఇవ్వండి అని మొదలు పెడతారన్నమాట. సో దానివలన ఎంత మంచి వాక్యమైనా కూడా పాడైపోతుంది. సో దానివలన ఎక్కువ భాగము ఎక్కడ కూడా డబ్బుల గురించి ప్రకటించడం లేదు. ఏమన్నా ప్రకటిస్తే ఒకటి ఒకటి అనమాట, మీరు డబ్బులు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, మీరు దీవించబడతారు అని ఊరికే బ్లైండ్గా రెండు మాటలు చెప్తారు, అవే మాటి మాటికి చెప్తూ ఉంటారు అనమాట. సో ఇంకా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మా ప్రాంతంలో కూడా ఒక దైవజనులు వచ్చారు. అంటే పేర్లు మనకు అనవసరం, ఎందుకంటే మనము క్రమాన్ని మనం నేర్చుకోవాలి తప్ప వాళ్ళు ఎట్లా చేశారు వీళ్ళు ఎట్లా చేశారని ఎవరిని తగ్గించడం, ఎవరిని హీనంగా చేయడం నాకు అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. పద్ధతులు కొన్నిసార్లు కొంతమంది వేరే వేరే పద్ధతులు వాడతారు. ఒక ఆయన వచ్చి మీటింగ్ పెట్టాడు, తాడిపత్రిలో మీటింగ్ పెట్టి అని చెప్పాడు, నేను మీ ఊరికి వచ్చి మీటింగ్ పెట్టాను, ఏమండి మీ ఊరికి వచ్చాను అనుకోండి, నేను మీరు హోటల్కి వెళ్ళామనుకోండి, మనం భోంచేసామనుకోండి, ఎవరు బిల్లు కడతారు, మీరు కడతారా నేను కడతానా అన్న. మీ ఊరికి వచ్చినప్పుడు మీరే కడతారు కదా, కాబట్టి మీ ఊరికి వచ్చి మేము మీటింగ్ పెట్టాం, ఈ ఖర్చు అంతా ఎవరు, నేను కాదు కదా, మీరే కదా భరించాల్సింది అని చెప్పాడు. అనగానే ఇంకా మన వాళ్ళంతా ఐస్ అయిపోయారనమాట. సో ఇట్లా ఇప్పుడు ఇట్లా రకరకాలుగా చెప్తుంటారు. సో దీనివల్ల ఏమైందంటే కొంతమంది డబ్బులు అంటే ఎందుకు వచ్చిన గొడవ, జస్ట్ లైక్ భాషలు అంటే వద్దులేనా, ఆ పెంతకొస్తు గలిబిలి ఎందుకు, అది ఎందుకు అని భాషలు అంటే. కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది? భాషలలో మాట్లాడువాడు తనకు తాను క్షేమాభివృద్ధి కలుగజేసుకును. అంటే ఏం చేస్తారు ఆ మాట నాకు అర్థం కాదు కొంతమంది. It is for your benefit. నీ క్షేమం అదే, నీకు మేలుకరం అదే, నీకు మేలుకరము, నీకు క్షేమకరం అది. సో క్షేమకరమైనటువంటి మాటలు అపవాది ఏం చేశాడంటే వాటిని విశ్వాసుల యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేసి అవి కనిపించకుండా చేశాడనమాట. సో ఇటువంటి వాటిలో ఒక భాగమే నూరంతల పంట కూడా. దేవుడు ప్రియులరా, నిజంగా ఒక మాట చెప్తాను చూడండి, ఫైనాన్సెస్ గురించి చెప్పాలంటే సంఘాల్లోనే అండి చెప్పాల్సింది. ఈవెన్ అన్యులు కూడా పరిగెత్తుకొని వచ్చి ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి సంఘాలకు వచ్చి, చర్చిలకు వచ్చి వినాలండి. సంఘాలకు వచ్చి వినాలి. సంఘంలో ప్రియులరా, సంఘాన్ని దేవుడు ఎందుకు పెట్టాడంటే అక్కడ సమస్తము మనకు దొరకాలన్నట్లుగా పెట్టాడు. సో కాబట్టి నూరంతల పంట గురించి మనము అనేక అద్భుతమైనటువంటి సంగతులను పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చూపిస్తున్నాడు. సో ఈ క్రమంలోనే భాగంగా మనం లాస్ట్ టైం చూసాం ఉపమానాలు, విత్తువాని యొక్క ఉపమానాలు ఎంత స్పష్టంగా దేవుడు వ్రాయించాడు. మత్తయి, మార్కు, లూకా మూడు భాగాల్లో మనం చూసాం.
నాలుగు రకాల ప్రజలు ఈ లోకంలో కూడా ఉన్నారు. సో మనము త్రోవ ప్రక్కన విత్తబడినటువంటి నేలలాగా ఉండకూడదు, రాతి నేలలాగా ఉండకూడదు, ముండ్ల కంప నేలలాగా ఉండకూడదు, కానీ మంచి నేలలాగా ఉండాలి. మంచి నేలకు ఉండే లక్షణాల గురించి లాస్ట్ వీక్ నేను మీకు చెప్పాను. మంచి నేల ఏంటంటే విని గ్రహించే నేల. గ్రహించాలి, గ్రహించాలి. గ్రహించకుంటే దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో ఫలించదు. దేవుడు చెప్పినవి నీ జీవితంలో నెరవేర్చబడేదానికి ఆస్కారం కూడా లేదు. సో నూరంతల పంట గురించి మనం మాట్లాడుతున్నాం. నూరంతల పంట గురించినటువంటి చివరి వర్తమానంలోకి వచ్చాం. నూరంతల పంట ఆఫ్టర్ ఫైనాన్సెస్ అయిపోయిన తర్వాత నేను హీలింగ్ గురించి నేను మాట్లాడతాను. గుర్తుపెట్టుకోండి ప్రియులరా, భూమి మీద మనము జీవించినంత కాలము మంచి ఆరోగ్యము అవసరం, దేహములోను మనసులోను. రెండవది, మనకు సరిపడా, మనకు అవసరానికి మించినటువంటి డబ్బులు మన దగ్గర ఉండాలి. ఈ రెండు లేకుంటే మాత్రము భూమి మీద జీవితం మాత్రం దుర్బలమే. భూమి మీద జీవితం మాత్రము దుర్బలమే. ఒక పాస్టర్ కొడుకు నాతో అన్నాడు, ఏమన్నా తెలుసా, అంకుల్ నేను చచ్చిన పాస్టర్ని కాను అంకుల్ అన్నాడు. ఏమంత మాట అంటివి, మేము డాక్టర్లమై ఉండి ఆ పనంతా పక్కన పెట్టి మేము పాస్టర్ కావాలని మేము అనుకుంటుంటే, అంటే మా నాన్న ఆర్థికంగా ఎంత కష్టపడ్డాడో నా కళ్ళతో చూశాను. నేను కూడా పాస్టర్ అయ్యి అలా కష్టపడాలని నేను అనుకోవడం లేదండి. నేను ఖచ్చితంగా ఎట్లా కూడా బాగా చదువుకొని ఉద్యోగం చేసుకుంటాను, మా నాన్నకి నేను సపోర్ట్ చేస్తాను, అంతగా అయితే తర్వాత నేను పరిచయం చేస్తాను అన్నాడు. అంటే దేవుడు నమ్మదగని వాడా? దేవుడు మాట తప్పని వాడా? దేవుడు ఎంతో గౌరవం ఇచ్చే ఒక మాట ఏమిటో తెలుసా? పనివాడు జీతమునకు పాత్రుడు. పనివాడు జీతమునకు పాత్రుడు అంటే ఆయన పనిని మనము సరిగా చేస్తే, ఆయన చెప్పిన పనిని ఏమండి, ఆయన చెప్పిన పనిని మనం చేస్తే ఆయన సప్లై చేస్తాడు. చాలాసార్లు ఆయన చెప్పిన పని మనం చేయకుండా మనం అనుకొని మనం ఊహించుకొని చేసి ఏమండి చాలా నష్టాల్లో పోయేదానికి కూడా ఆస్కారం ఉంది. సో కనుక ఆయన పనిని చక్కగా చేసినప్పుడు జీతం ఇస్తాడు. ఆయన జీతం ఇస్తాడు. ఒక మార్గంలో కాకపోతే ఇంకో మార్గంలో జీతం ఇస్తాడు. హల్లెలూయా. మనకు తెలిసిందంతా ఒకటే. మనది చాలా చిన్న థింకింగ్ అండి. మన ఆలోచన విధానము చాలా చిన్నగా ఉంటుంది. అంటే మనం ఎక్కడ ఉద్యోగం చేస్తుంటామో అదే అన్నమాట ఇంకా మనకు ఆధారం. ఇంకా నువ్వే నాకు ఆధారం. అది పోయిందంటే ఇంకా అయిపోయి, ఇంకా టోటల్ బ్లాస్ట్ అయిపోతారు. ఇంకా పోతారు, ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోతారంటే ఉషా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా ఒక ఉద్యోగం పోయిందంటే అంటే అదొక్కటే ఆధారం అని అనుకుంటారు.
అది ఒక ఛానల్ అండి. ఇప్పుడు అనంతపురం ఫెయిత్ చర్చ్ ఉంది జీసస్ నగర్లో. ఇక్కడికి రావాలంటే ఎన్ని దారులు ఉన్నాయండి? 3 దారులు ఉన్నాయి. ఒకటి ఈ ప్రక్క నుంచి రావచ్చు, ఏమంటే ధర్మవరం, కదిరి, తాడిపత్రి అంటే ఈ పక్క నుంచి రావచ్చు. అనంతపురం నుంచి రావాలంటే ఆ పక్క నుంచి రావచ్చు. అనంతపురం నుంచి అటు పక్క నుంచి రావచ్చు, ఇటు పక్క నుంచి కూడా రావచ్చు. ఇవన్నీ ఛానల్స్. ఒక్కటే మార్గం కాదు, వన్ వే ట్రాఫిక్ కాదు ఫైనాన్సెస్ది. మనకు సోర్సు మన ఉద్యోగం కాదు, మన మనసు రూపాంతరం చెందాలి. దేవుడు మనకు జీతం ఇచ్చేదానికి 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి. నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, ఒక దైవజనులు ఉన్నారు, ఆయన పేరు కీత్ మూర్. దైవజనులు కీత్ మూర్ గారు కెన్నెత్ హ్యాగన్ గారి దగ్గర దాదాపు 25 సంవత్సరాలు ఆయన దగ్గర ఎంతో నమ్మకంగా వర్షిప్ లీడర్గా పనిచేశాడు. ప్రారంభంలో ఆయన దగ్గర పనిచేసినప్పుడు చాలా తక్కువ జీతం ఇచ్చేవారట, చాలా తక్కువ జీతం ఇచ్చేవారు. అయితే వాక్యాన్ని కెన్నెత్ హేగన్ గారు నేర్పించడం మూలాన, వారు వాక్యాన్ని నేర్చుకున్న మూలాన కీత్ మూర్ గారు ఏమన్నారు తెలుసా? మాకు మేము పనిచేసే చోట ఇచ్చే జీతము కంటే, చర్చిలో మాకు ఇచ్చే జీతము కంటే చర్చిలో మేము విత్తే కానుకనే దశమ భాగమే ఎక్కువ అని చెప్పాడు ఆయన. సపోజ్ ఒకవేళ 10,000 రూపాయలు ఇస్తున్నారనుకోండి జీతం, 10,000 రూపాయలు కీత్ మూర్ గారికి కెన్నెత్ హేగన్ గారు జీతం ఇస్తుంటే, కీత్ మూర్ గారు ఇచ్చే దశమ భాగము 15,000 అంట. అంటే అర్థమేంటి? ఆయన ఆధారం అదొక్కటి మాత్రమే కాదు, ఇంకా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఏం ఆధారం అంటే దేవుడే ఆధారం. హల్లెలూయా. విశ్వాసముతో డబ్బులు సంపాదించుకోవడం నేర్చుకోవాలి. విశ్వాసంతో డబ్బులు సంపాదించడం నేర్చుకోకుంటే నీ జీవితానికి ఎప్పుడు కూడా పరిమితులు ఉండిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ఏమండి ఒత్తిడికి ఎప్పుడు కూడా ఉంటాయి. ఏ ప్రాంతం వెళ్ళినా, నేను చాలా ప్రాంతాలు వెళ్తుంటాను కదండి, ఏ ప్రాంతాలు వెళ్ళినా కూడా ఏ మాత్రం కూడా తేడా లేదండి. ప్రతి చోట డబ్బుల కొరకు తనకలాడుతున్నారు, ప్రతి చోట డబ్బుల కొరకు అల్లాడిపోతున్నారండి, తనకలాడుతున్నారు, అల్లాడిపోతున్నారు, కష్టపడితే ఎట్లా చేయాలో దిక్కు తెలియక అల్లాడుతున్నారు. ఇంక్లూడింగ్ సర్వెంట్స్ ఆఫ్ గాడ్, దైవ సేవకులు, దైవ సేవకుల కుటుంబాలు, ఆ యొక్క యవనస్తులు.
విశ్వాసుల కుటుంబాలు డబ్బులకు ఎంత కష్టపడుతున్నారో తెలుసా? ఎంత కష్టపడుతున్నారో తెలుసా? కానీ దేవుడేమో మనకు నూరంతల పంటను వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. See, God is teaching wonderful principles. ఇవి వింటున్న మనము మత్తయి 15లో అంటాడు యేసయ్య, విని గ్రహించుడి అంటాడు. విని గ్రహించుడి అంటాడు. ఎక్కువగా మీరు అటెన్షన్తో, ఆశతో, మనకు మన జీవితం మీద ఏమండి రోషంతో కూడిన విరక్తి కలగాలండి. అంతవరకు మార్పులు రావు. రోషంతో కూడిన విరక్తి కలగాలి. అంటే ఛ, ఇటువంటి బ్రతుకు నాకొద్దు, ఇటువంటి బ్రతుకు నాకొద్దు. ఏంటి ప్రభువా, నువ్వు రాజాతిరాజు అంటావు, నువ్వు అసలు ఎల్ షద్దాయి అని మేము పాడతాం, ఇంత గొప్ప దేవుడు అంటాం, యెహోవా ఈరే అంటాం, పోషించేవాడు అంటాం, మా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటాం. చూస్తే అన్నీ లేమిలే ఉన్నాయ్యా. నెల మొదలైంది, జీతం వచ్చిందో లేదో అయిపోయిందయ్యా. ఘోరమైన పరిస్థితి ఉందయ్యా. ఏంటిది ప్రభు, వద్దు నాకు ఈ జీవితం, ఇటువంటి జీవితం నాకు వద్దు. I don't want this kind of a poor life. ఈ జీవితం వద్దు నాకు, సర్వసమృద్ధిని నాకు దయచేయి. సో విరక్తి కలిగి మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా నీకు వెలిగింపును ఆయన దయచేస్తాడు. పిల్లరా, దేవుడు చాలా మంచివాడండి. God is a good God. నీ జీవితంలో ఏవో కొన్ని నెగిటివ్ జరిగాయి కనుక ఆయన చెడ్డవాడు కాడు. నీ జీవితంలో నీకు అర్థం కాని సమస్యలు కొన్ని చుట్టుముట్టి ఉన్నాయి కనుక ఆయన నిన్ను పట్టించుకోవడం లేదు అనుకోవద్దు. God is very much very much concerned about you. దేవుడు ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు, అంటే ఒక కనుపాపను మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామండి, అంత జాగ్రత్తగా దేవుడు నిన్ను చూసుకోవాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే ఆయనతో నువ్వు సహకరించాలి, ఆయనతో నువ్వు సహకరించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారి సమాజ మందిరాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో వాక్యాన్ని బోధించేవాడు, వాక్యాన్ని బోధించేవాడు, వాక్యాన్ని బోధించేవాడు. ఒకసారి ఒక సిస్టర్ గారు నాతో ఈ మాట అన్నారన్నమాట. బ్రదర్, ఈ మధ్యకాలంలో ఈ కీబోర్డు వాయించే వాళ్ళు, గిటార్లు వాయించే వాళ్ళు, మంచి మంచి వీళ్ళందరూ కూడా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నారు. నేను అడిగాను, ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు, సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోతున్నారు? దేవుని మీద వారికి ప్రేమ లేదా? ఎందుకు వెళ్ళిపోతున్నారంటే డబ్బుల కోసం అంట. మీటింగ్లు ఎప్పుడో ఒకసారి వస్తాయి, మీటింగ్లో ఎప్పుడో ఒకసారి వాళ్ళు డబ్బులు ఇస్తారంట. అయితే సినిమా ఫీల్డ్లోకి వెళ్తే వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ ఇస్తారంట, అందుకు వెళ్తున్నారు. నాకు తెలిసిన ఒక పాస్టర్ ఉన్నాడు. ఆ పాస్టర్ కొడుకు ఏమండి డ్రమ్స్ ప్లే చేస్తాడు. ఆ పాస్టర్ కొడుకు ఎక్కడ ప్లే చేస్తాడు తెలుసా? ఫస్ట్లో బాగా చిన్నప్పటి నుంచి బాగా చర్చిలో ప్లే చేసేవాడు. తర్వాత ఎక్కడ ప్లే చేసేవాడు తెలుసా? ఏమండి, క్లబ్లోకి వెళ్ళి ప్లే చేస్తున్నాడు. క్లబ్లోకి వెళ్ళి పాస్టర్ కొడుకు ఒక క్లబ్లోకి వెళ్ళి, అంటే తాగుబోతులు తిరుగుబోతులు ఉంటారు చూసారా, ఆ క్లబ్లోకి వెళ్ళి అక్కడ డ్రమ్స్ ప్లే చేస్తున్నాడు. దేనికోసం తెలుసా? పైసా, పైసా.
పైసల కొరకు. Very very unfortunate. You know why people are living like that? ఎందుకు అంత లేమిలో, అంత కొరతలో ఎందుకు వారు జీవిస్తున్నారు? వారు వాక్యం వినలేదు. చాలా చోట్ల మనం వెళ్తుంటాం కదా, ఈ మామూలుగా మ్యూజిషియన్స్ ఉంటారు, ఈ కీబోర్డ్ వాయించే వాళ్ళు. వీళ్ళ పని ఏంటో తెలుసా? పాటలు పాడేంత వరకు అంత చేస్తారు. మెసేజ్ మొదలయ్యే లోపల వాళ్ళు అక్కడ ఉండరు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తున్నట్లు ఏ భేదం లేదు. ఏ ఊర్లోకి వెళ్ళినా ఇదే రోగం అన్నమాట, ఇదే రోగం. ఇలాంటి వాళ్ళు ఇంకా క్లబ్బులకు వెళ్ళకుండా, సినిమాలకు వెళ్ళకుండా ఏమంటే దేవుని కొరకు చేస్తారా ఇటువంటి వాళ్ళు? ఏమంటే వాక్యము వినరు, వాక్యం వినరు, వాక్యం వినరు. వింటే కదా విశ్వాసం వచ్చేది, విశ్వాసం వస్తే కదా దేవుని నుంచి ఏదైనా పొందుకునేది. వాక్యం మాకు కాదులే, మా పని ఎంత ఏంటి, టింగ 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 నేను వాయించడము, వెళ్ళిపోవడం మా పని. చాలా చోట్ల మెసేజ్ చెప్పేటప్పుడు ఎవరైనా కీబోర్డ్ ప్లేయర్ అయ్యాడా అంటే వెళ్ళిపోయింటారు, బయట కూర్చొని వ్యవహారాలు చేసుకుంటుంటారు. ఇంక చెప్తా ఎలా వారు వర్ధిల్లుతారు? ప్రభువు వారి సమాజ మందిరాల్లో బోధించేవాడు, ప్రకటించేవాడు, దయ్యాలు ఎలగొట్టేవాడు, అద్భుతాలు చేసేవాడు. విని గ్రహించండి అన్నాడు. ఎందుకు వినాలి వాక్యాన్ని అంటే గ్రహించాలి. గ్రహించేదానికి మనం వినాలి. నూరంతల పంట గురించి మనం గ్రహిస్తే మన జీవితాలు మారిపోతాయి. హల్లెలూయా. నూరంతల పంట గురించి మీరు గ్రహించినట్లయితే మీరు మీ డబ్బుల గురించి, ఆర్థిక పరిస్థితి గురించి మీరు విచారించడం, చింతించడం మీరు మానేస్తారు. మీరు మానేస్తారు అంతే. నేను చెప్తున్నాను, మీకు ఒక బంగారు గని దొరికినట్లే. మీకు ఒక ఈ వాక్యము మీకు అర్థమవుతే, మీరు ఇక్కడున్నా కూడా లైవ్లో వీక్షించేవారు కూడా నేను చెప్తున్నాను, ఈ వాక్యమే మీకు అర్థమైతే, ఈ వాక్యమే మీకు అర్థమైతే మీకు బంగారు గని దొరికినట్లే, గని దొరికినట్లే, గని దొరికినట్లే. నిజం చెప్తున్నాను నేను. నేను చెప్పేది అతిశయోక్తి కాదు. వాక్యం చెప్తున్నాను, వాక్యంలో ఉన్న విషయమే నేను చెబుతున్నాను. But many people are not hearing the word and they are not understanding the word. వినడం లేదు, విన్నదాన్ని గ్రహించడం లేదు. సో కాబట్టి వింటున్నాం మనం దేని కొరకంటే గ్రహించేదానికి మనము వింటున్నాం. సో నూరంతల పంటలో మనం చూసాం నూరంతల పంటలో మనము ఇస్సాకు ఏ రీతిగా నూరంతల పంటను కోసాడు, యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా వాగ్దానం చేశారు. విత్తు అనే ఉపమానంలో ఒకడు 30 అంతలు, ఒకడు 60 అంతలు, ఒకడు 100 అంతలు అన్నటువంటి రీతిగా ఏ రీతిగా వారు ఫలించారో మనం చూసాం. సో కనుక ఈ క్రమంలో ఇంకా కాస్త అంటే చివరికి వచ్చాం, నూరంతల పంట గురించి చివరికి వచ్చాం. దయచేసి వాక్యాన్ని విని అలవాటు చేసుకోండి, రిపీటెడ్గా వినే అలవాటు చేసుకోండి, మరలా మరలా వినే అలవాటు చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఉద్యోగం కొరకే కదా కోటి విద్యలు కూటి కొరకంట కదా. ఒక ఉద్యోగం సంపాదించేదానికి ఎంత కష్టపడతామండి? ఎడ్యుకేషన్ అంతా దేని కొరకండి? చదివేదంతా దేని కొరకు? ఎన్ని సంవత్సరాలు చదువుతాం? చదివేదంతా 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 దేని కొరకండి? డబ్బుల కోసమే కదా. ఫైనల్గా ఎంత చదువుకున్నా కూడా ఫైనల్గా జీతం కొరకే కదా. అంటే మనకు జీతం వచ్చేదానికి మనము ఎన్ని సంవత్సరాలు వెచ్చించామో చూడండి. చదువుకున్నటువంటి వాళ్ళు, ఈరోజు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎన్ని సంవత్సరాల వరకు కష్టపడ్డారో చూడండి. నేను ఎప్పుడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు నేను ఎప్పుడు అనుకునేవాడిని, ఏసయ్యా ఎప్పుడు అయిపోతాయి నాయనా ఈ పరీక్షలన్నీ. మా పుస్తకాలన్నీ ఇంత ఇంతలా ఉంటాయి. ఎంబీబీఎస్లో పుస్తకాలు చాలా చాలా ఎన్ని ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ రావడము, ప్రభువా ఈ ఎగ్జామ్స్ లేనటువంటి స్థితి ఎప్పుడు వస్తుందయ్యా అని ఎప్పుడు అనుకునేవాడిని అనమాట. అసలు ఎప్పుడైతే నా కోర్స్ అంతా కంప్లీట్ అయిందో, ఎంబీబీఎస్ తర్వాత ఆఫ్థల్మాలజీ డిగ్రీ అదంతా ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి, ఇక నేనైతే విదిలించుకున్నట్లు అయిపోయింది పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పుస్తకాలు ముట్టితే ఒట్టు. కానీ ఎన్ని సంవత్సరాలు దాదాపుగా నియర్లీ దాదాపుగా 28 సంవత్సరాలు. 28 సంవత్సరాలు నేను కష్టపడ్డాను. 28 సంవత్సరాలు చదువుకున్నాం, 28 సంవత్సరాలు చదువుకున్నాం. 28 సంవత్సరాల తర్వాత ఆపేసాం. దాని ఫలాన్ని ఈరోజు కూడా మేము తింటున్నాం అంతే. 28 సంవత్సరాల ప్రయాసాన్ని ఈరోజు కూడా తింటున్నాం. మరి దేవుడు నూరంతల పంటను నీకు వాగ్దానం చేస్తున్నప్పుడు దాన్ని నేర్చుకునే దానికి ఎంత టైం నువ్వు వెచ్చిస్తున్నావు? ఊరికనే వచ్చేస్తుందా? లేదు కదా. వాక్యం నేర్చుకోవాలి. ప్రభు ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా దగ్గరికి రండి, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేర్చుకొనుడి. వింటే సరిపోదు, గ్రహించాలి, నేర్చుకోవాలి. నూరంతల పంట ఏంటి, దీని సంగతి ఏంటి? నూరంతల పంట సంగతి ఏంటి? పాస్టర్ గారు ఓ నూరంతల పంట నూరంతల పంట అని కొన్ని వారములుగా చెబుతూ ఉన్నాడు. ఏంటి? గ్రహించాలి, స్టడీ చేయాలి, వినాలి. మాటి మాటికి వినండి, వాక్యం చదవండి, మళ్ళా వినండి, వాక్యం చదవండి. నువ్వు ఇంత కష్టపడుతుంటే పరిశుద్ధాత్ముడు పని చేయడం మొదలు పెడతాడు. The Holy Spirit will begin to work and begin to reward you. నీకు పని చేయడం మొదలు పెడతాడు ఆయన. దేవుని యొక్క వాక్యం పని చేయడం ఆరంభం అవుతుంది. నూరంతల పంటను నేర్చుకుంటే నీ యొక్క ఆర్థిక సంక్షోభ దినాలు పూర్తి అయినట్లే, ఇంకా ముగిసిపోయినట్లే, ఇంకా నీ పేదరికపు దినాలు ముగిసిపోయినట్లే.
ఇప్పుడు ఈత నేర్చుకునేంత వరకే నీళ్ళంటే భయం, నేర్చుకున్న తర్వాత భయం లేదు. డ్రైవింగ్ నేర్చుకునేంత వరకే, వన్స్ నేర్చుకున్న తర్వాత నువ్వు డ్రైవింగ్ చేసేస్తావు. నూరంతల పంట నేర్చుకోండి, నేర్చుకోండి, నేర్చుకోండి. మీరు మీ తరతరాలకు దీవెనకరంగా ఉంటారు. దేవుని దగ్గర నుంచి నూరంతల పంటను ఏ రీతిగా తెచ్చుకోవాలో మనం నేర్చుకోవాలండి. హల్లెలూయా. ఆదికాండము 1వ అధ్యాయం. ఆదికాండము 1వ అధ్యాయం. ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఆదికాండము 1, 2, 3 ఈ 3 అధ్యాయాలు బాగా చదవండి. కంఠస్థం చేస్తే ఇంకా గొప్పవి. అన్నీ ఇందులోనే ఉన్నాయి. ఆదికాండం 1వ అధ్యాయంలో కొన్ని మాటలు మాటి మాటికి కనిపిస్తున్నాయి. కొన్ని మాటలు మాటి మాటికి కనిపిస్తున్నాయి. వాటిలో ఒకటేమిటంటే దేవుడు పలుకగా, దేవుడు పలికెను, దేవుడు పలికెను, ఆ ప్రకారమాయను, మాటి మాటి కనిపిస్తుంది. అది మంచిదిగా దేవుడు చూసెను. ఈ మూడు మాత్రమే కాకుండా ఇంకొక పదం కూడా ఎక్కువసార్లు ఉంది. ఇంకొక పదం కూడా ఎక్కువసార్లు ఉంది. మీరు కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మరొకసారి జాగ్రత్తగా చదవండి. విత్తనము అన్నటువంటి మాట ఎక్కువసార్లు ఉంది 1వ అధ్యాయంలో. విత్తనము, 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 విత్తనము. విత్తనమే మీకు ఆహారం అవుతుంది అన్నాడు. విత్తనమే మీకు ఆధారం అవుతుంది అన్నాడు. For you to be sustained, you have to depend upon the seed. విత్తనమే మీకు ఆహారం అవుతుంది అన్నాడు. విత్తనమే మీకు ఆధారమవుతుంది అన్నాడు. జనరల్గా చెప్తున్నాడు ఇక్కడ, విత్తనము అని జనరల్గా చెప్తున్నాడు. 8వ అధ్యాయానికి వస్తే, 8వ అధ్యాయం 22వ వచనంకి వస్తే, భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతకాలములను, రాత్రింబగలను ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను. అంటే భూమి నిలిచి ఉన్నంత వరకు ఏమండి, విత్తు కాలము కోత కాలము ఉంటాయంట ప్రభు చెప్పాడు. అంటే విత్తడము కోయడం అన్నటువంటిది ఉంటుంది. మనం దేని గురించి మాట్లాడుతున్నాం? నూరంతల పంట గురించి మనం మాట్లాడుతున్నాం. పంట గురించి మనం మాట్లాడుతున్నాం. విత్తనం లేకుండా పంట అన్నటువంటిది ఉండదు. ఆ విత్తనం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం. విత్తే కాలం గురించి, కోత కాలం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం. సో విత్తు టైం ఉంది, విత్తే టైం ఉంది, కోత కోసే టైం కూడా ఉంది. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీకు చూపిస్తాను. మార్కు సువార్త 4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనం. మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనం.
మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు ఉండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది. భూమి మొదట మొలకను, తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తానంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. ఇక్కడ మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు నేను చూపిస్తాను. మొదటగా ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ప్రభువు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఒక ఉపమానం ఇది. ఒక మనుషుడు భూమిలో విత్తనం చల్లాడు, విత్తనము విత్తాడు, విత్తనం విత్తాడు, భూమిలో విత్తనం విత్తాడు, ఇక పడుకొని నిద్రపోతున్నాడు. సో ఏమైపోయింది? ఆ వ్యక్తికి తెలియని రీతిగా ఎప్పుడైతే అండి విత్తనము మన ఇంటిలో ఉన్నంత వరకు దానికి జీవం ఉండదు, కానీ దానిలో మార్పులు ఏమీ రావు. కానీ ఎప్పుడైతే విత్తనము నేలలోకి వెళ్తుందో, నేలలోకి నాటబడుతుందో, నేల మీదికి చల్లబడుతుందో, ఏమండి కొంచెము తేమ తగిలిందంటే ఆ విత్తనానికి జీవం వస్తుంది. విత్తనం ఎప్పుడు కూడా చిన్నగానే ఉంటుంది, కానీ దాని సామర్థ్యము చాలా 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 ఎక్కువ ఉంటుంది. విత్తనం చల్లాడంట, పడుకొని నిద్రపోతులేస్తున్నాడంట, తెలియకుండానే భూమి తన పని తాను చేయడం మొదలుపెట్టింది. భూమి ఏం చేస్తుంది? మొదటగా ఏమండి మొలక వచ్చిందంట, తరువాత వెన్ను వచ్చిందంట, తరువాత ఆ వెన్నులో గింజలు కనిపించాయంట, తరువాత కోతకాలం వచ్చిందంట, పంట పండిందంట. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి కోయునని చెప్పెను. ఇప్పుడు చూడండి, ఎవరు విత్తారు? విత్తువాడే విత్తాడు, మనుష్యుడే విత్తాడు, మనిషి విత్తాడు. ఎవరు పెరిగించారు? భూమి పెరిగించింది. మొదట మొలక, తర్వాత వెన్ను, తర్వాత ముదురు గింజలు, పంట పండింది. తర్వాత ఎవరు కోయాలి? ఈ వ్యక్తే కోయాలి. ఎవరికి పంట కావాలో వారే కోయాలి. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి విషయం ఏమిటంటే, విత్తనము మనమే విత్తాలి. విత్తనం విత్తకుండా భూమి పండించదు. రెండవది, విత్తనము విత్తవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. భూమి తన పని తను చేసుకున్నట్లుగా దేవుడు భూమికి ఆజ్ఞాపించేశాడు. భూమిలో ఆ సామర్థ్యాన్ని, ఆ స్వభావాన్ని దేవుడు భూమికి ఇచ్చేశాడు. కోతకాలం వచ్చిన తర్వాత, పంట వచ్చిన తర్వాత గుర్తించి ఆ పంటను ఎవరు కోయాలి? దేవుడు కోయడు, మనమే కొడవలి పెట్టి కోయాలి. You have to sow, you have to reap. నీవే విత్తాలి, నీవే కోయాలి. నూరంతల పంట నీకు కావాలంటే విత్తనాన్ని నీవే విత్తాలి. ఆ నూరంతల పంటను కోయవలసింది కూడా నీవే. దేవుడు నూరంతల పంటను నీ కోసము కోసి ఇవ్వడు. పంట ఆటోమేటిక్గా నీ ఒడిలోనికి రాదు, పంట ఆటోమేటిక్గా నీ ఇంటిలోనికి రాదు. ఏ ఫార్మర్ని అడిగినా, ఏ వ్యవసాయకుని అడిగినా కూడా చెబుతాడు, అయ్యా నేనే విత్తాను, మొదట సాగు చేశాను, నేనే విత్తాను, కొంచెం జాగ్రత్తగా చూసుకున్నాను, పంట పండిన తర్వాత నేనే కొడవలి పెట్టి పనివారిని పెట్టి నేనే కోసి నేను పంటను ఇంటికి తెచ్చుకున్నాను, అమ్మాను, డబ్బులు వచ్చాయి, బంగారు కొనుక్కున్నాము అని చెప్తాడు అనమాట.